అందరికీ వందనాలు. ఇప్పుడైతే భూమి గుండ్రంగా ఉంటూ తన చుట్టూ తాను తిరుగుతూ ఉంది. ఈ భూలోకం ఎలాగైతే తిరుగుతూ ఉందో పరలోకం కూడా అలా తిరుగుతుందా లేక స్థిరంగా ఉంటుందా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే కీర్తన గ్రంథము 46వ అధ్యాయం 4, 5 వచనాలు. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనము లేదు. చదవని వాక్యంలోని ఒక నది ఉంది. ఆ నది ఆ పట్టణం అంతా కూడా విస్తరించి ఉందని చెప్పబడుతుంది. ఈ నది అంటే నూతన యెరూషలేమనే ఆ మహాపట్టణంలో ఉండే నది. ఈ నది కోసం మనకి యెహెజ్కేలు గ్రంథంలో కూడా చెప్పబడుతుంది. ఆ నది పేరే జీవజలపు నది. ఇదే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు తన పరిచర్య చేసినప్పుడు ఒక బావి దగ్గరికి ఒక సమరయ స్త్రీ వస్తే ఆమెతో చెప్తాడు, అమ్మా నువ్విచ్చే నీళ్ళైతే తాగితే ఒక గంట పోయాక 2 గంటలు పోయాక దాహం మరలా వేస్తుంది, కానీ నేను ఇచ్చే జలం అయితే నువ్వు ఇంకెప్పటికీ దప్పికొనవని చెప్తాడు. ఆ దప్పికొనలేనటువంటి ఆ జలమే పరలోకంలో ఉన్నటువంటి జీవజలపు నది. ఆ జీవజలపు నది ఏ విధంగా ఉన్నదంటే ఆ పట్టణం గుండా ప్రవహిస్తూ యెరూషలేములో ఉన్న ఆ పట్టణం అంతా కూడా విస్తరించి ఉన్నది ఆ జీవజలపు నది. దానినే ఇక్కడ చెప్పబడుతుంది. దేవుడు ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. నూతన యెరూషలేము ఆ మహాపట్టణం దానికి చలనం లేదంటున్నారు. ఈ భూమి అయితే తన చుట్టూ తాను తిరుగుతుంది గుండ్రంగా రౌండ్గాన, కానీ నూతన యెరూషలేము ఆ మహాపట్టణం చలనం ఉండదు, అది స్థిరంగా ఉంటుంది. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం. ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. చదవని ఈ వాక్యంలోని ఆ పట్టణం ఏ విధంగా ఉంది? చచ్చౌకముగా ఉంది. చచ్చౌకం అంటే 4 పలకలుగా చతురస్రంగా ఉంది. అంటే ఈ భూమి ఇప్పుడైతే రౌండ్గా గుండ్రంగా ఉంది, కానీ పరలోకం 4 పలకల చచ్చౌకంగా ఉంటుందని చెప్పబడుతుంది. ఆ పట్టణం చలనము లేనిదిగా ఉన్నది, అంటే స్థిరంగా ఎటువంటి కదలిక కానీ అటు ఇటు ఊగడం కానీ లేదు. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.